ఎంతో టేస్టీగా మన మైసూర్ బోండా చట్నీ అండి. కాంబినేషన్ చాలా బాగుండిద్ది. ఎలా చేస్తారో చూపిస్తానండి. హాయ్ అండి, ఇవాళ మనం మైసూర్ బోండా తయారు చేసుకుందాం. వీటికి కావాల్సిన మినపప్పు అండి. రాత్రే నానబెట్టుకోవాలి. మనం పనుకునే ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది. పొద్దున్నే వీటికి మిక్సీ పెట్టుకోవాలండి. పప్పు చూడండి నానిపోయింది. మన పిండిని గ్రైండ్ చేసుకోవాలండి ఇలాగా మెత్తగా. మైదా పిండి అండి. మనం గ్రైండ్ చేసుకున్న పిండిలో ఈ పిండిని వేసుకోవాలి. మైదా పిండిని వీటిలో వేసుకోవాలండి. కలపాలి. సాల్ట్ వేయాలండి. పిండిని కలపాలండి. చూడండి ఫ్రెండ్స్, పిండి బాగా కలిపి కలిసిపోయింది. ఈ పిండిని పది పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలండి. అంతలోకి మనం పల్లీ చట్నీ చేసుకుందామండి. చట్నీ గ్రైండ్ చేసుకోవాలండి. శనగిత్తనాలు, పచ్చిమిర్చి, ఉప్పు, చిన్నుల్లిపాయ వేసి మన పల్లీ చట్నీ రెడీ అయిపోయిందండి. మన పిండిని ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి ఒకసారి. పిండి బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ వేసుకోవాలండి. బండిలో ఆయిల్ వేడెక్కిందండి.
ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. చాలా చక్కగా వస్తున్నాయి చూడండి. చూడండి ఎంతో టేస్టీగా మన మైసూర్ బోండా రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా చూడండి ఎంత బాగుందో. మళ్ళీ వేసానండి రెండోసారి. వీటికి ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా చేయాలంటే మనం ఎక్కువసేపు పిండిని నానబెట్టుకోకూడదండి. పది పదిహేను నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోయిద్ది. మిక్సీ పట్టినాక పావు కేజీ మినప్పప్పుకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మైదా పిండి వేసుకుంటే సరిపోయిద్దండి. చూడండి ఎంత బాగా ఎంత కలర్ఫుల్గా వస్తున్నాయో. వీటిలో వంట సోడా వేయకూడదండి, ఆయిల్ ఎక్కువ పీల్చుకునేది. వంట సోడా వేయకుండానే బాగా పొంగిద్దండి. చూడండి ఎంత బాగా పొంగిందో, చాలా బాగుండిద్దండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది, చాలా టేస్టీ ఉండిద్దండి. రెడీ అయిపోయినాయండి. ఇవి కూడా తీస్తున్నానండి ఇప్పుడు.
మన మైసూర్ బోండా చట్నీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉండిద్దండి. బాయ్ అండి.